Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీ కోరిక తీరలేదని బాధగా ఉంది కదా, ఈ ఒక్క అస్త్రాన్ని ఉపయోగించు, నీ కోరిక తప్పకుండా తీరుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి విషయం చెప్పబోతున్నారు. అది ఏంటి అని చూడబోయే ముందు అందరికీ హ్యాపీ థర్స్డే అండి. గురువారం శుభాకాంక్షలు. మన సాయినాథుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి, మన వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న సందేశం ఏంటి అంటే, తల్లి నీ కోరిక తీరలేదని బాధగా ఉంది, ఆ విషయం నాకు తెలుసు. ఎన్నో రోజులుగా నీ మనసు కష్టపెట్టుకుంటూ నీ కోరిక తీరకుండా ఎన్నో ఇబ్బందులు పడుతున్నా కూడా ఉక్కిరిమిక్కిరవ్వకుండా తట్టుకున్నావు. బాబా ఓపికగా ఉండమన్నాడు అన్న ఒక్క కారణంతో ఓపికగా సహనంగా ఎదురు చూశావు. నీ ఎదురు చూపులకి నీ సహనానికి తగిన బహుమతి తప్పక ఇస్తాను తల్లి. కానీ నువ్వు చేసేది ఏంటి ఏంటో తెలుసా?
నువ్వు చేసే తప్పు
ఆ తప్పును సరిదిద్దుకున్నావంటే తప్పకుండా నీ యొక్క కోరిక తీరుతుంది. శబ్ద రత్నాకరంలో ధ్యాన శబ్దం చాలా భగవంతునికి దగ్గర చేస్తుంది. భగవంతుని మనసులో తలవడమే అర్థం ఉంది. పూర్వం యోగులు సత్యాన్వేషణ కోసం ధ్యానం చేసేవారు. అనంతమైన ఆనందాన్ని ప్రసాదించే ధ్యానం తలచి మరికొందరు ధ్యానమాచరించేవారు. పిచ్చి కోతి వంటి సంచలమైన మనసు, అలాంటి మనసును కూడా కట్టడి చేసే ప్రయత్నంలో భాగంగా మరికొందరు మునీశ్వరులు ధ్యానం అనే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. 2 రోజులు 2 సార్లైనా ధ్యానం చేయాలన్నారు వివేకానంద స్వామి. ధ్యానం వల్ల మన మనసు మన నియంత్రణలో ఉంటుంది. మనిషి ఒత్తిడిని తగ్గించుకుంటుంది. మనిషి ఒత్తిడి తట్టుకోలేనప్పుడు ధ్యానం ఎంతగానో ఉపయోగపడుతుంది. ధ్యానం ఒక మానసిక వ్యాయామం అంటారు కూడా వైద్యులు. ధ్యానాన్ని దైవ చింతనలో ముడిపెట్టి ఆచరిస్తూ ఉంటారు. కొందరుండగా కేవలం ఆరోగ్యం కోసం మరికొందరు ఆచరిస్తూ ఉంటారు. ధ్యానంలో 3 పర్యాయాలు ఉంటాయి. కొంతమంది వారి మనసుని నిలకడగా ఉంచుకోవటానికి చేసే ధ్యానం ఉంటుంది. మరికొందరు ఏకాగ్రత కోసం చేసే ధ్యానం కూడా ఉంటుంది. నీ కోరిక తీరలేదని నీ మనసు ఎంతో అలజడిగా ఉన్నప్పుడు ధ్యానం నీకు ఎంతగానో సహాయపడుతుంది బిడ్డ. ప్రతిరోజు కూడా ధ్యానం చేస్తూ ఉండు. నీ కోరికలు తీరలేదని బాధ అనేది తగ్గటమే కాకుండా నువ్వు ఏం చేయాలి, మరింత ముందుకు ఎలా వెళ్ళాలి అనే ఒక ఏకాగ్రత కూడా నీకు కలుగుతుంది. అందులో నుంచి మంచి నిర్ణయాలు వచ్చి తప్పకుండా నువ్వు సాధించాల్సిన లక్ష్యానికి దగ్గర చేరుతావు.
మనసు ఒక ఊహల కర్మాగారం వంటిది. నిరంతరం ఆలోచనల కడల్లో తరంగంలా పడుతూ లేస్తూ ఉంటుంది. అలా పుట్టుకొచ్చే ఆలోచనల ప్రవాహంలో ధ్యేయం మరుగున పడటం సహజం. కానీ మనం ధ్యానం చేయటం వల్ల ఎంతగానో ఆ యొక్క లక్ష్యానికి దగ్గర చేరుతావు. ఆ చర్యను గమనిస్తూ ఉండు చాలు అంటుంది ధ్యాన పద్ధతి. ఊహా సముద్రాన్ని అల్లకల్లోరహితం చేసి కడలి తీరంలో ధ్యానం అనే పడవను మనం వేయగలిగితే తప్పకుండా ఆ ధ్యాన ప్రక్రియ మనల్ని ఒడ్డుకు చేరుస్తుంది. ధ్యానానికి ఆధ్యాత్మికతతో జత చేసినప్పుడు ఆరోగ్య పారమార్థిక ప్రయోజనాలు కూడా చాలానే ఉన్నాయి. ఉదయం కానీ సాయంత్రం కానీ ధ్యానం చేయటం అనుకూలమైన పద్ధతి. ధ్యానం మానసిక అలజడిని దూరం చేసి మనల్ని ఉల్లాసంగా ఉంచుతుంది. పరిసరాల శబ్దాన్ని గమనిస్తూ వాటిపై మనసు నిలిపి ధ్యాన ప్రక్రియకు మనం దగ్గరయ్యామంటే మన మనసులోనే ఒక దీపం వెలిగించవచ్చు. ఆ ఒక దీపాన్ని చూసి కళ్ళు మూసుకొని ధ్యానం చేయడం వంటి కొన్ని పద్ధతులు అనేవి ఉంటాయి బిడ్డ. కళ్ళు తెరిచి ధ్యానం చేసే పద్ధతి మరొకటి ఉంటుంది. అది అంతగా ఉపయోగం లేకపోయినా కళ్ళు మూసుకొని మనసుని మన ఊహల్లో నుంచి బయటకు తెచ్చి ధ్యానం చేయటం అనేది మరొక పద్ధతి. ఇది మన మనసుని ఎంతో బలం చేసేందుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకరు దృశ్యాన్ని తదేకంగా చూస్తూ ఉంటే దృష్టి చెదరని రీతిలో వీక్షిస్తూ ధ్యానంలోకి వెళ్ళగలిగితే మనసు నిష్కల్మషంగా ఆ దృశ్యానికి విలీనం చేయడం ఒక పద్ధతి. కళ్ళు మూసుకున్నా తెరిచినా కంటి ఎదుట ఎన్నో దృశ్యాలు మనసుపై ఉన్నా కూడా అలాంటి స్థితిని ధ్యానం అనేది మనకు స్థితిని కల్పిస్తూ ఉంటుంది. కాబట్టి ధ్యానం ఎలాంటి జ్ఞాపకాలనైనా సరే గుర్తుంచుకునేందుకు మనకు ఉపయోగపడుతుంది. ఒక జ్ఞాపకం మనసులో కనుమరుగైపోయినా కూడా ధ్యానం చేయటం వల్ల ఆ యొక్క జ్ఞాపకం అనేది మనకు గుర్తుకు రావటం జరుగుతుంది. కాబట్టి నీ యొక్క పరిస్థితి ఇప్పుడు ఉన్న పరిస్థితికి ధ్యానం ఒక్కటే నీకు ఉపాయం. కాబట్టి అలాంటి ధ్యానాన్ని ప్రతిరోజు చేయి. నీకు ఇష్టమైన ఈ సాయినామాన్ని ధ్యానంగా మలుచుకొని ఓం సాయిరామ్ అని మనసులో తలుచుకుంటూ ధ్యాన ప్రక్రియలోపు నీ మనసుని మరింత బలంగా చేసుకో. నువ్వు చేయాలనుకున్న పనిని తప్పక సాధిస్తావు. అంతేకాకుండా నువ్వు ఎంత ఒత్తిడిలో ఉన్నా ధ్యానం చేయటం వల్ల ప్రశాంతంగా ఉంటుంది. మనసు అల్లకల్లోలమయ్యి బాధగా ఉండి దిగులు అనేది మటుమాయమైపోతుంది. ఎందువల్లంటే నీ ఊహలలో ఎన్నో అందమైన అనుభూతులు నీకు కలుగుతాయి. వాటితో పోల్చుకుంటే నీకు ఉన్న బాధలు అవన్నీ చిన్నవిగా కనిపిస్తాయి కదా. దేనికైనా సరే ధ్యానం చాలా మంచిది.
తప్పకుండా ఈ సాయినామంతో ధ్యానం చేయి, నీకు అంతా మంచిగా జరుగుతుంది. పదే పదే ధ్యాన రూపంలో ఈ సాయిని తలుచుకున్నా కూడా నీ ఓపికకి, నీ సహనానికి, నీ ధ్యానానికి అన్నిటికీ ఈ సాయి నీకు వశమైపోతాను. నీకు ఈ సాయి వశమైపోతే నీకు ఇక దేనికి కూడా దిగులెందుకు చెప్పు. ప్రతిదీ నీకు అనుకూలంగా మార్చిపెట్టడానికి నీ తండ్రి అయిన బాబాను ఉన్నాను కదా. నీకు బాబా ఉండగా దిగులెందుకు బిడ్డ? మంచే తలుచుకో, అంతా మంచే జరుగుతుంది. నీ యొక్క ధ్యానం అస్త్రంగా ఉపయోగించు. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరి నీ కోరిక తీరేందుకు నీ ప్రయత్నాలు మరింత బలంగా చేసి తప్పకుండా నువ్వు సాధించాలనుకున్నది సాధిస్తావు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.